అప్పుడే తెల్లారింది. సూర్యభగవానుడు ఉదయనించేను. పక్షులు కీల కీలరావాలతో ఆహ్లాదకరంగా ఉంది. అప్పుడే చిలుకరాజా అడవిలో తిరుగుతోంది.
అడవిలో అందరికీ మంచి మిత్రుడు జింకరాజు కూడా తన స్నేహితులను అందరినీ పాలకరించుకుంటూ తన ఆహారం కోసం తిరుగుతోంది.
అడవిలో తన నాట్యంతో అందర్నీ ఆనందంలో ఉంచే మన నెమలిరాజ కూడా తిరుగుతూ ఉన్నది. అందర్నికి చురుకైన మిత్రుడు అగు ఎలకరాజు కూడా తన స్నేహితులను కలవాలని ఎంతో చురుకుగా తిరుగుతోంది. అక్కడనే ఉన్న పిట్టపిల్ల కూడా చాలా హుషారుగా ఉంది.
అడవికి రాజు మన సింహారాజా మెల్లిగా బయలుదేరాడు. బాగా ఆకలిగా ఉన్నది. జంతువులు కనిపిస్తే వాటిని చంపి ఆకలి తీర్చుకోవాలని చూస్తున్నది. దానికి బాగా దాహం వేసింది. దానికి చిన్న నీటి కొలను కనిపించింది. సంతోషంతో అక్కడి వెళ్ళుచున్నది. ఇప్పుడు కనిపించిన నీరు కడుపు నిండా త్రాగుచున్నది. తనకు ఆహారం లేక విచారంతో ఉంది. తన స్నేహితుడు తోడేలు వస్తే ఇద్దరం కలిసి వేటాడొచ్చు అని అనుకుంటోంది. సింహం రాజా అనుకునే లోపలనే తోడేలు వస్తున్నది. అది సింహం రాజా ప్రియమిత్రుడు. అది ఏమి చెబితే అది వింటది. సింహం రాజా తన మిత్రుడు గురించి ఆలోచిస్తున్నది.
ఓ సింహం రాజా, మీకు నమస్కారం. ఈరోజు మీరు చాలా విచారంగా ఉన్నారు. ఎందుకు? మీకు ఏ బాధ ఉన్నా నాకు చెప్పండి, నేను మీకు సహాయం చేస్తా. <laughs>
లేదు మిత్రమా, నాకు ఈరోజు బాగా ఆకలిగా ఉంది. కానీ ఒక జంతువు నాకు కనిపించలేదు. బాగా ఆకలి ఉంటే బాగా నీరు త్రాగి నీకోసం ఆలోచిస్తున్నాను. నువ్వు నా ఆకలి బాధ తీరడానికి ఏమన్నా సలహా ఇవ్వు.
ఓ సింహం రాజా, నేను మీ దగ్గరకు వస్తున్నప్పుడు ఒక జింక మంచిగా పచ్చిక తింటున్నది. మీరు ఆలస్యం చేయకుండా నా వెంట రండి, ఆ జింకను చూపిస్తా. అది మీ ఆకలికి మంచిగా సరిపోతుంది.
జింకరాజకు మంచి గడ్డి దొరికినది. మంచిగా తింటున్నది. కాని దానికి తెలియదు వచ్చే ఆపద చాలా కఠినంగా ఉంటదని. వెంటనే పరిగెత్తుకొని వస్తోంది సింహంరాజా. పాపం ఒకే పంజకు దాని మెడను కొరికివేసి దానిని తింటుంది సింహంరాజా. తరువాత మెల్లిగా నడుచుకుంటా వస్తుంది తోడేలు. అది ఈరోజు సాయం చేయకపోతే సింహంరాజాకు జింక మాంసం దొరికేది కాదు. <laughs> ఓ స్నేహితుడా, నువ్వు చేసిన మేలు మరువలేను. ఈరోజు నువ్వు లేకపోతే నాకు జింక మాంసం దొరికేది కాదు. నీకు కృతజ్ఞతలు. <laughs>
అప్పుడే మెల్లిగా ఏనుగు నడుచుకుంటా వస్తోంది. అన్ని జంతువులు సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాయి.
<laughs> ఓ ఏనుగురాజా, మన అడవిలో అందరం కలిసిమెలిసి ఉన్నాం. మన ఐక్యమత్యం మన బలం. ఇప్పుడున్న సింహారాజా దౌర్జన్యం మిగతా జంతువులు బలి అవుతున్నాయి. అది రోజోక జంతువులను తినివేస్తుంది. నిన్న జింకరాజును చంపివేసింది. అలాగా అన్ని జంతువులను చంపివేస్తాది. కనుక దీనికి ఒక పరిష్కారం కనుగొనాలి.
<laughs> ఓ చిట్టి ఎలుక, నువ్వు చెప్పింది నిజం. మన జంతువులు అందరం ఐక్యమత్యంగా ఉన్నందుకు మనల్ని ఎవరూ ఏమీ చేయలేదు. కానీ ఈ దొంగ సింహంకు అహంకారం ఎక్కువ. అది ఆ దొంగ తోడేలు మాటలు విని అది దొంగతనంగా చంపుతోంది. కనుక దీనికొక పరిష్కారం కనుగొనాలి. <laughs>
అప్పుడే ఇంకో స్నేహితుడు గాడిద వస్తుంది. అది మెల్లిగా నడుచుకుంటా వస్తుంది. ఓ ఏనుగు రాజా, నేను వచ్చే చోట పెద్ద జింక అస్థిపంజరం ఉంది. అది మన స్నేహితుడు జింక రాజది. ఆ దొంగ సింహం రాజా మన స్నేహితుడిని చంపివేసింది. కనుక మనం అందరం జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం మీకు చెప్పడానికి వచ్చాను.
సింహం రాజా జింక మాంసం తిన్న తరువాత బాగా దాహం వేసింది. అది మెల్లిగా బయలుదేరింది. దానికి ఎక్కడ నీరు దొరకలేదు. అలాగే వెళ్ళుతోంది.
దానికి ఒక చిన్న సరస్సు కనిపించింది. మెల్లగా నడుచుకుంటూ వెళ్లుతున్నది. కాని ఆ సరస్సులో అది బాగా మునిగిపోయింది. అప్పుడు బాగా బిగ్గరగా అరుస్తోంది. ఆ సింహం అరుపు విని ఒక ఏనుగు వస్తోంది.
ఆ సింహం బాధను చూసి ఎనగుకు జాలి ఏర్పడింది. దాన్ని తన తొండంతో కాపాడింది. కాని సింహం ఎనగుకు కృతజ్ఞత చెప్పలేదు. అది పెద్ద అహంకారంది. ఎనగుకు అనిపించింది, దీన్ని ఎందుకు కాపాడాను అని మనసులో అనుకున్నది.
<laughs> తరువాత తన స్నేహితుడు ఎలుకకు చెప్పింది. ఏనుగు తను సింహంను కాపాడిన విషయం గురించి చెప్పింది. కాని ఎలుక అన్నది, ఓ ఏనుగు రాజా, పొరపాటు చేశావు. ఆ సింహం అహంకారంది, నువ్వు అనవసరంగా కాపాడావు. దానికి కృతజ్ఞత లేదు. అయినా సరే నువ్వు జాగ్రత్తగా ఉండు, అది ఆకలి అయితే నిన్ను చంపినేస్తాది అని హెచ్చరించింది ఎలుక. <laughs>
కొన్ని రోజుల తరువాత మంచిగా అరటిపండు తింటుంది ఏనుగు. కాని పాపం అది గ్రహించలేదు. ప్రమాదం. వెనకనుంచి సింహం పరిగెత్తుకొని వస్తోంది. పాపం ఎనగును చంపివేసింది సింహం. ఏనుగు చేసిన సహాయం దానికి ఏమీ లేదు. దాని ఆకలి దానికి ముఖ్యం. అందుకొరకే అంటారు, విశ్వాసం లేని వాళ్లకు సహాయం చెయ్యరాదు, అది మన ప్రాణాలకు ముప్పు అని.